ఈరోజు రంజాన్ పర్వదినాన బద్వేల్ ప్రజలకు, మైనార్టీ సోదరులకు, బద్వేల్ నియోజక ప్రజలకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు ఒక నెల నుంచి అందరూ ఒక్క పొద్దులుండి ఈరోజు ఈద్గాలో వచ్చి మనశ్శాంతిగా నమాజ్ చదువుకోవడం జరిగింది. అందరూ సుఖశాంతులతో ఉండాలని హజరత్ గారు కూడా మంచి దువా చేసినారు. దీనికంతా మాకు ప్రభుత్వం కూడా సహకారం ఇచ్చింది. ఇక్కడ బద్వేల్లో మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఇంట్రెస్ట్ తీసుకొని బయట అంతా క్లీన్ చేయడం కానీ అంత బ్రహ్మాండంగా చేసింది. గవర్నమెంట్ తరఫున కూడా మాకు సహాయ సహకారాలు అందినాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము ఈద్ ముబారక్ తెలుపుతున్నాము. అందరికీ మైనార్టీ సోదరు తరఫున, మా టీడీపీ తరఫున అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అలాగే అలాగే మా సీఎం గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడవ తేదీ మొత్తం రాష్ట్ర మొత్తం రాష్ట్రం మొత్తం మీద కోటి యాభై లక్షలతో ఇఫ్తార్ ఇవ్వడం కూడా జరిగింది. దానికి కూడా మేము మేమందరము అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా బద్వేలో మా నియోజకవర్గంలో మా మేడం విజయమ్మ గారు మరియు రితీష్ రెడ్డి గారు వాళ్ళ సహకారం కూడా మాకు బాగున్నది. ప్రతి విషయంలో కూడా వాళ్ళు మాకు అండగా ఉన్నారు. ఇక్కడ మైనారిటీ సోదరులకు ఏ విషయంలో కూడా వాళ్ళు అండగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము రంజాన్ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరికీ ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.